హాయ్ ఫ్రెండ్స్, మనసులోని మాట. ఫ్రెండ్స్, బంగ్లాదేశ్లో హిందువులపైన దాడి జరుగుతుంది మత పిచ్చితో, మత పిచ్చితో. ఫ్రెండ్స్, మనిషి ఒక్కడే, దేవుడు ఒక్కడే, రెండే కులాలు, ఆడ మొగ. ఎవరికి నచ్చిన దేవుడు వాళ్ళు మొక్కుతారు. కానీ మత పిచ్చితో మత పిచ్చితో మనుషులని హింస పెట్టొద్దు హిందువులని. ఫ్రెండ్స్, మన హిందువులకు జాలి గుణం ఉంటుంది, వాళ్ళకు ఉండదు. ఫ్రెండ్స్, మనము బతికిన దినాలు కొన్ని రోజులు హాయిగా బతకాల, ఓని బాధ పెట్టొద్దు. ఆకాశం ఒకటే, భూమి ఒక్కటే, దేవుడు ఒక్కటే, మనిషి ఒక్కటే. మనం చచ్చిపోయినప్పుడు పోయేది ఆ భూమి లోపలికే. అందుకే కలిసి బ్రతకాలి. కుల మతాలను పెట్టుకొని కొట్లాడొద్దు. దేవుళ్ళ పేరు పెట్టుకొని మనం కొట్లాడొద్దు. గుళ్ళు ధ్వంసం చేయడము, హిందువులని హింస పెట్టడము, బాధ పెట్టడము ఇది పద్ధతి కాదు. కలిసి ఉంటే కలిసి సుఖము, కలిసి లేకపోతే కుట్టుకొని తన్నుకొని సస్తాం. ఇదేంది అవసరం? అవన్నీ తెలివి లేని వాళ్ళు చేస్తారు. అవన్నీ కుల మతాలను రెచ్చగొడతారు. తిండి ఎక్కువై మతం ఎక్కువై రెచ్చగొట్టి కొట్లాటలు, ఫైటింగ్లు చేస్తారు. ఇవి చేయొద్దు, పద్ధతి కాదు ఇది. మనిషికి అన్ని అన్ని పిచ్చి ఉండాల, మతం పిచ్చి మతం పిచ్చి ఉండొద్దు. ఇవి ఉంటే ఆడు ఎప్పుడు జీవితంలో బాగుపడాడు. ఫ్రెండ్స్, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మనసులోని మాట. దేవుడు ఇంత మంచి ప్రకృతినిచ్చినాడు, అనుభవించుమని, సుఖపడుమని, హాయిగా బ్రతుకుమని. కానీ ఈ వనరులను వాడుకొని మనం మంచిగా బతకాలి. కానీ కులాల మతాల పేర్లు చెప్పుకొని కొట్టుకోవడము, గుద్దుకోవడము, చంపుకోవడము అది వేస్ట్. మనిషికి మతం పిచ్చి, మతం పిచ్చి, మందు పిచ్చి, డ్రగ్స్ పిచ్చి, డ్రగ్స్ పిచ్చి, రేస్ పిచ్చి, మందు ఇట్లా కుర్రాల రేసు, బత్తల రేసు ఇవన్నీ ఉంటాయి కదా, ఆడి జీవితంలో బాగుపడాడు. ఎందుకంటే అవే ఉంటాయి ఆయన మనసులో, ఎప్పుడు అవే ఉంటాయి, అవే ఉంటాయి. పది మందితో కలిసి ఉండాలా. మనం చచ్చిపోయినప్పుడు నలుగురు మోసుకుపోవటానికి వాళ్ళతో కలిసి ఉండాలి. కుల మతాలను పెట్టుకొని రెచ్చగొట్టుకొని నాకు బలం ఉంది కదా నేను సాధిస్తా అని కొడతా తిడతా అని వేస్ట్. హాయిగా బతకాలనుకుంటే, సంతోషంగా ఉండాలంటే కుల మతాల గురించి మనము రెచ్చగొట్టొద్దు.
మత పిచ్చితో, కుల మతాల పిచ్చితో గుడ్లని కూలగొట్టొద్దు. సబ్కా మాలిక్ ఏకే, కలిసి బతకాలి, దాంట్లోనే సంతోషం అనేది ఉంటుంది. దేవుడు ఇంత మంచి ప్రకృతిని ఇచ్చినాడు అనుభవించమని. ఆ ప్రకృతిని వాడుకొని బతకాల ప్రకృతి. ఈ ప్రకృతిని కూలగొట్టడము, చెడిపేయడము, కాల్చేయడము అడవులని అది పద్ధతి కాదు. కుల మతాలను రెచ్చగొట్టుకొని ఇదంతా స్వాధీనం చేసుకోవడం పద్ధతి. హిందువులమైనా, క్రిస్టియన్స్ అయినా, ముస్లిమ్స్ అయినా అందరికీ దేవుడు ఒక్కడే. ప్రకృతి కూడా మన కోసమే ఇచ్చినాడు. చనిపోతే అందరూ భూమిలోనే కలిసిపోతారు. అందుకే హాయిగా బతకండి, సంతోషంగా జీవించండి. దేవుడు మంచి మంచి ప్రకృతి పూలను కూడా ఇచ్చినాడు. కలిసి బ్రతకాలి, కలిసి ఉండాలి, అందరం ఉండాలి. దేవుడు ఆకాశాన్ని ఇచ్చినాడు, కింద భూమి ఇచ్చినాడు, ఈ ప్రకృతిని ఇచ్చినాడు, నీకోసం స్త్రీని కూడా సృష్టించినాడు. కుల మతాలను పెట్టుకొని మతం పిచ్చితోటి మతం పిచ్చితోటి జనాలని రెచ్చగొట్టొద్దు, గుళ్ళు కూలగొట్టొద్దు సుమా. మనం బతికేదే కొన్ని రోజులు, సంతోషంగా జీవించాలి. నువ్వు పోయినా నేను పోయినా చనిపోయినప్పుడు ఈ భూమిలోనే కలిసిపోతాం. ఆడ పైన దేవుడు ఉంటాడు, దేవునికి సమాధానం చెప్పాలి. కుల మతాల పేరుతోటి నీకు తిండి ఎక్కువయ్యి మత పిచ్చితోటి జనాలని కొట్టొద్దు, హింస పెట్టొద్దు. పైన లెక్కుంటుంది, దేవుడు లెక్కిస్తాడు, ప్రతి ఒక్కదానికి లెక్క పెడతాడు పైన. కలిసి ఉంటే కలుసు సుఖము, కలిసి బతుకుదాం. ఫ్రెండ్స్, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీ Gantaraja. ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? మనసులోని మాట మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీ Gantaraja.